Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. టైటిల్ ఏంటి పవన్ అంత స్ట్రాంగ్గా పెట్టేసావు అంటే అది నేను అన్నమాట కాదండి, ఆ దొంగ స్వామి జగన్ బినామీ అని చెప్పి visakhapatnam జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ గారు సంచలనాత్మక వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా ఆయన ప్రొవైడ్ చేయడం జరిగింది. మొన్న ఆ మధ్యన స్వాములవారు బయటకు వచ్చేసి మేము సర్వసంగ పరిత్యాగులము, మాకు ఎవరైనా ఒకటే అని చెప్పి మాట్లాడేశారు కదా. మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నాకు అత్యంత ప్రియమైన వాడు, నా హృదయంలో ఉండేవాడు అని చెప్పి తన్మయత్వంతో దేవుణ్ణి కూడా పక్కన పెట్టేసి మేము వారి కోసం రాజశ్యామలా యాగాలు చేసాం, ఇంకొకటి చేసాం, అది చేసాం, ఇది చేసాం, తదుపరి మా రిలేషన్స్ అన్నీ కూడా మా స్వాత్మానందేంద్ర ఇలాగే కొనసాగిస్తాడు. చాలా చక్కటి నవరసాలు ప్రదర్శించేశారు స్వాములు. నాకేం వ్యక్తిగతంగా కోపాలు ఏం లేవు, కాకపోతే ధార్మిక ముసుగులో దోపిడీ తెరదీశారు అన్నటువంటిదే మెయిన్ ఇక్కడ చెప్పుకోవాల్సిందే. ఇక్కడ మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా, ఒకనొక కేసులో ఈయన కోర్టుకు వెళ్ళి అరుస్తూ ఉంటే జడ్జి గారు అన్నారు, ఏ మీకు బీపీ అనేది బాగా పెరిగిపోతున్నట్టుందంటే, అదేం లేదంటే స్వాములవారికి బీపీ ఏంటి, మీకేమి కోరికలు కానీ ఇవేం లేవు కదా, మరి ఎందుకు బీపీ వస్తుందని మొహం మీద అడిగింది ఆవిడ. ఏం చెప్తాం, నేను చాతుర్మాస్య దీక్షకు వెళ్ళిపోతున్నాను, ఇదేమి కంచి శంకరాచార్య పరంపరలో వచ్చినటువంటి పీఠం కాదు, శంకరాచార్యులు స్థాపించినటువంటి పరంపరలో వచ్చింది కానే కాదు, ప్రామాణికం అంటూ లేదు. మరి ఈయనకి దీక్ష ఇచ్చిన వాళ్ళు ఎవరో, గతంలో ఈయన ఏదో బ్యాంక్ ఎంప్లాయీ కింద పనిచేశాడు అనేది కూడా ఉంది, తర్వాత సన్యాస దీక్షలోకి వెళ్ళాడు అంటారు. మరి visakhapatnam ఎండాడలో మరి తీసుకున్నటువంటివి కావచ్చు, లేదంటే చిన్న ముడిసిలేరో పెద్ద ముడిసిలేరో అక్కడ కట్టుకున్నటువంటి ఆశ్రమం, అక్కడ కబ్జా చేసినటువంటి స్థలం, ఆ స్థలాన్ని రెగ్యులరైజేషన్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత చేసుకోవడం, ఇవన్నీ కూడా చాలా వరకు జరిగాయి అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ఇప్పుడు ఏమంటున్నారు అంటే దీనికి సంబంధించి వైకాపా అధినేత జగన్కు విశాఖ శారదా పీఠాధిపతి స్వరూపానందేంద్ర సరస్వతి బినామీగా వ్యవహరిస్తున్నట్లుగా ఏపీ సాధు పరిషత్తు రాష్ట్ర అధ్యక్షుడు ఆనందాశ్రమ పీఠాధిపతి శ్రీనివాసానంద సరస్వతి ఆరోపించారు. ఆ పీఠానికి భీమిలిలో కారు చౌకగా కేటాయించిన భూముల్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలంటూ డిమాండ్ కూడా చేశారు. సంబంధిత భూములని సాధు పరిషత్తు స్వామీజీలు హిందూ ధార్మిక సంస్థల ప్రతినిధులు కలిసి మంగళవారం ఆయన పరిశీలించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ భీమిలి మండలం కొత్త వలస కొండపై కొత్త వలస కొండపై సర్వే నెంబర్ నూట రెండు బై మూడు అక్కడ ఏడు పాయింట్ మూడు ఆరు ఎకరాలు, నూట మూడు సర్వే నెంబర్లో ఏడు పాయింట్ ఆరు నాలుగు ఎకరాలు వెరసి మొత్తం పదిహేను ఎకరాల భూమిని పదిహేను ఎకరాల భూమిని పదిహేను లక్షల రూపాయల కంటే ఎకరా కేవలం లక్ష రూపాయలుగా మాత్రమే వైకాపా ప్రభుత్వం స్వామి భక్తితో కేటాయించింది. బహిరంగ మార్కెట్లో ఈ భూముల విలువ రెండు వందల యాభై కోట్ల రూపాయలు.
సో అంతకు ముందు రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎకరం అక్కడ ఎలా ఉంది అంటే ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్లుగా, సారీ దానికి సంబంధించింది కాదు, ఈ శారదాపీఠం ఫిక్స్డ్ డిపాజిట్లు ఇవన్నీ ఎంత ఉన్నాయనే దాని మీద కూడా ఈయన లెక్క చెప్పారు. ఇది మూర్తి యాదవ్ అడిగారు అనమాట, జనసేన మూర్తి యాదవ్ గారు అడిగినటువంటి విషయం. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఫిక్స్డ్ డిపాజిట్లుగా ఉన్నటువంటి ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్లు ఈ ఐదు సంవత్సరాలలో నలభై ఆరు కోట్ల రూపాయలకి ఏ విధంగా వెళ్ళాయి, ఏ విధంగా వెళ్ళాయి అంటే మరి దీంట్లో మరి జగన్ బినామీ అనేది ఎలాగా అంటే ఇక్కడ visakhapatnam స్టీ మన ఋషికొండ ప్యాలెస్ ఎలా కట్టాడో మరి అక్కడ కూడా అలా ఏమైనా కట్టుకుందాం అనుకున్నాడా ఈయన ముసుగులో వెళ్ళి? అలాగే సిస్టర్ విమల ఎవరో ఉన్నారు రాజశేఖర రెడ్డి గారి సోదరి మరి ఆవిడకి మరి కేటాయించేశాడు రాజశేఖర రెడ్డి, మరి ఏ ప్రాతిపదికన అక్కడ కేటాయించాడో విశాఖలో, ఇప్పుడు ఆ లెక్కలు కూడా తీయాలి, వాటికి సంబంధించి కూడా తీయాలి. దీని ముసుగులో అంటే ఒక మతం ముసుగులో వీళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ అనేది కూడా ఇన్వెస్టిగేషన్ జరగాలి అనేది చాలామంది కోరుకుంటున్నారు. సో జగన్మోహన్ రెడ్డికి మరి ఈ స్వామి మరి ఇలా చేస్తే దొంగ స్వామి అనకుండా పరమ పూజనీయులు అని ఏ విధంగా అంటాం? ఏ మరి మిగతా స్వాముల మీద, కంచి స్వాముల మీద ఇప్పటివరకు ఎందుకు ఆరోపణలు రాలేదు? ఎందుకు ఆరోపణలు రాలేదు? వాళ్ళ కబ్జాలు చేశారని ఇంకోటని ఉడిపి ఉడిపి వాళ్ళకి ఉడిపి మఠం వాళ్ళ దగ్గర నుంచి ఎందుకు రాలేదు, వాళ్ళ మీద ఎందుకు రాలేదు? ఇంకా అనేక ధార్మిక మఠాలు కానీ పీఠాలు కానీ ఉన్నాయి కదా, శంకరాచార్య పీఠాల మీద ఎందుకు రాలేదు ఇప్పటిదాకా ఇలాగా? ఇక్కడ మాత్రమే ఎందుకు వచ్చింది? అలాగే కోకాపేట దగ్గర రెండు ఎకరాలు ఇచ్చాడు కేసీఆర్, ఎకరా యాభై కోట్లు, వంద కోట్లు ఉంది. సారీ ఇప్పుడు మరి అక్కడ వంద కోట్ల రూపాయలకి రాజపుష్ప వాళ్ళు ఎవరో కొనుక్కున్నారు ఒక చోట, మరి ఆ లెక్కను చూసుకుంటే విలువ పెరిగి ఇప్పుడు ఏకంగా రెండు వందల కోట్లు. ఏం చేయడానికి వీళ్ళు? పైగా నేను అక్కడ నా రీసెర్చ్ ఇవన్నీ కూడా నా వేద పాఠశాల వేదాన్ని పరిరక్షించే ప్రయత్నం నేను అక్కడ నుండి చూస్తా, ఇక్కడ చూసుకునేదంతా కూడా స్వాత్మానందేంద్ర అని చెప్తాడు. మరి ఏమనాలి వీళ్ళని, ఏమనాలి వీళ్ళని? సో దీని మీద మూర్తి యాదవ్ గారి ఇంటర్వ్యూ కోసం ప్రయత్నిస్తున్నాను. నాకు తెలిసి ఈరోజు సాయంత్రం కానీ రేపటికి కానీ మీకు పూర్తి వివరాలు అందుబాటులో ఉంటాయి. మరి మీకు ఇంకా ఏమైనా వివరాలు తెలుసా స్వాములారి గురించి, స్వాములు చేసినటువంటి అక్రమాలు బయటికి రానటువంటి వాటి గురించి మీకు తెలిసినటువంటి వాస్తవాలు ఉంటే సంప్రదించండి Icon News ని. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.